కూలీలు చూడొచ్చు, హోలీ పండగ వెళ్తున్నారు అందరూ. కృష్ణ ట్రైన్ ఇది. సో మహారాష్ట్ర కూలీలు. రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మిర్చి తోటలన్నీ కూడా ప్రజెంట్ అయితే చివరి దశకి చేరుకోవడం జరిగింది. సో దీని మీద ప్రతి ఒక్కరు కూడా స్పెషల్ ఇంటర్వ్యూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎక్స్క్లూజివ్ అనాలిసిస్ ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి. సో హోలీ మూమెంట్ వస్తే మిర్చి రైతులందరికీ కూడా వణుకు పుట్టడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేలు మందం కావడం జరిగింది. సో అన్నీ కూడా కోసి ఇప్పుడే ప్రజెంట్ మార్కెట్కి రావడం జరుగుతుంది. సో మార్వాడి వ్యాపారస్తులు కావచ్చు, ఉన్నటువంటి లోకల్ బేర్స్ అందరూ కూడా ఆర్థిక సంవత్సరం ఎండింగ్ రావడం జరుగుతుంది కాబట్టి లెక్కలన్నీ కూడా బేరేజ్ వేసుకుని సో మార్కెట్ ఈ విధంగా కొనసాగడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఉన్నటువంటి రకాలు ఏ విధంగా ఉన్నాయి, సో మిర్చి తోటలన్నీ కూడా చివరి దశకి చేరుకోవడం జరిగింది, కోతలన్నీ కూడా. సో మార్కెట్లకి ఎంత సరుకు వచ్చింది, ఏసీలకి ఎంతవరకు స్టాక్ ఎక్కడం జరిగింది, సో ఫ్యూచర్ పరిస్థితి ఏ విధంగా ఉండడం జరిగింది, అలాగే ఎలక్షన్ కోడ్ అనేది కూడా రావడం జరిగింది. సో పదమూడో తారీఖు ఆంధ్ర దాదాపుగా ఇరవై రెండు రాష్ట్రాల్లో పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు ఎలక్షన్ ఉండడం జరుగుతుంది. సో జూన్ నాలుగో తారీఖు అన్నీ కూడా అన్ని రాష్ట్రాల ఎలక్షన్లు కౌంటింగ్ అయితే ఉండడం జరుగుతుంది. సో కొత్త ప్రభుత్వం జూన్ జూన్లో ఏర్పాటు అవడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అలాగే ఆర్డర్ల పరిస్థితి, అలాగే విదేశీ వ్యవహారాలు ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో గత ఏడాది పోల్చుకుంటే ఈ ఏడాది వచ్చేసి స్టాక్ వివరాలు ఎంత పెరుగు పెరిగాయి తగ్గాయి అనేది కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే మార్కెట్ ఓపెన్ చేసిన కాడ నుంచి మేజర్గా తేజ రకాలు, ఆర్మూర్, అలాగే సూపర్ టెన్, ఈ బ్యాడిగి రకాలన్నీ కూడా మార్కెట్లకు అలాగే అటు ఏసీల వైపు డిలక్స్ ఎక్కువగా రావడం జరిగింది. ప్రజెంట్ వేసినప్పటి నుంచి కూడా వాటర్ అవైలబిలిటీగా లేకపోవడం, బొబ్బర్లు, నల్లి సమస్యలు, విల్టు సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు అంటే పంట దాదాపుగా దిగుబడి సగానికి పడిపోయినా కానీ విస్తీర్ణం పెరిగినప్పటికి కూడా పంట విస్తీర్ణం ఈ యొక్క దిగుబడి వచ్చేసి ఐదు నుంచి పది క్వింటాలు పదిహేను క్వింటాలు అయితే రావడం జరిగింది. డిలక్స్లు మంచిగా పండిన వాళ్ళకి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడులు అయితే రావడం జరిగింది. అందరూ కూడా ఇచ్చినటువంటి డిలక్స్ క్వాలిటీలు అన్నీ కూడా ఏసీలో పెట్టడం జరిగింది మేజర్గా. అలాగే ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఈ వెసులుబాటు లేని చాలా మంది రైతులందరూ కూడా ఈ మందుల కొట్లో తెచ్చిన లోన్లు కావచ్చు, ఈ అప్పులు ఇవన్నీ తీర్చుకోలేక చాలా మంది రైతులందరూ కూడా సో ఆదిలోనే అమ్ముకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో సో రైతులందరూ కూడా చాలా వరకు మేజర్గా గుంటూరు వచ్చేసి ఒక యాభై ఐదు లక్షల వరకు స్టాక్ ఎక్కడం జరిగింది. అలాగే ఖమ్మం చూసుకున్నట్లయితే మూడు లక్షల నుంచి నాలుగు లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. అలాగే మదర్ నుంచి మదర్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల టిక్కీలు, వత్సవ ఏసీ చూసుకున్నట్లయితే లక్ష టిక్కీ, అలాగే నందిగాం చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై వేలు టిక్కీ, వరంగల్ మార్కెట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల టిక్కీ, అలాగే ఈ యొక్క హైదరాబాద్ మలక్పేట్ మార్కెట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల టిక్కీలు ఎక్కడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క కర్నూలు, అలాగే అలంపూర్, గద్వాల్ ఈ యొక్క సరౌండింగ్స్లో బ్యాడీ రకాలు, నాటు రకాలు చూసుకున్నట్లయితే దాదాపు ఇక్కడ నుంచి ఒక మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల టిక్కీలు ఉన్నటువంటి ప్రధాన ఏసీలకి ఇప్పుడున్నటువంటి ప్రధాన ఏసీలన్నీ కూడా నిండిపోవడం జరిగింది.
లోకల్లో ఏదైతే గ్రామాల్లో కావచ్చు, అలాగే ఈ యొక్క మండలాల్లో ప్రధాన మార్కెట్లు ఎక్కడైతే ఉన్నాయో అన్ని మార్కెట్లో కూడా చాలా వరకు అయితే ఏసీలు ఫుల్ అవడానికి వచ్చాయని అన్ని రైతులందరూ కూడా భ్రమలో ఉన్నారండి. సో ఉన్నప్పటికీ పరిస్థితుల్లో చాలా మంది ఏసీలు నడపడానికి సో చాలా వరకు కాస్ట్ అవ్వడం జరుగుతుంది. రో రోజుకి మూడు నుంచి నాలుగు గంటలు వేయడం, అలాగే కరెంటు బిల్లు కానీ, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కానీ, ఏసీ అద్దెలు కానీ ఇవన్నీ లెక్కలు వేసుకొని చాలా మంది ఏసీలు రావడం లేదు. ఉన్నటువంటి ఏసీలు ఎక్కినప్పటికి కూడా అంత లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే అంత అయితే స్టాక్ అయితే లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో చూడాలండి, ఇంకొక పది పదిహేను రోజుల వరకు అయితే స్టాక్ టోటల్ అనాలిసిస్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క కర్నూలు, ప్రకాశం జిల్లా, ఈ యొక్క గిద్దలూరు వ్యాప్తం నుంచి ఇప్పుడు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడున్న వ్యాప్తంగా చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే సో ప్రజెంట్ తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇండియా అవసరాలకి దాదాపుగా రెండు కోట్ల టిక్కీలు అవసరం అవుతాయి. సో రెండు కోట్ల టిక్కీలకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి అయితే స్టాక్ ఉండడం జరిగింది. సో మొన్న చూసుకున్నట్లయితే యాభై వేలు, యాభై ఆరు, నాలుగు, డెబ్బై వేల రూపాయలు మిర్చి టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి రకాలు, డబ్బీ బ్యాడిగి, కేడిఎల్ బ్యాడిగి రకాలు చూసుకున్నట్లయితే ఐదు వేల నుంచి తొమ్మిది వేలు కొనడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా కట్టాలు తెంచుకుని కోపం వచ్చి చాలా మంది కార్లు అలాగే అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. సో అన్నీ కూడా జోక్యం చేసుకుని సో ప్రధాన మార్కెట్లు two zero four three double five three one three double five Byadgi రకాలు, సూపర్ టెన్ నెంబర్ ఫైవ్ రకాలు అన్నీ కూడా నాటు రకాలకి మంచి డిమాండ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడైతే లేదండి, ఇక రెండు నుంచి మూడు నెలలు అయితే పట్టే అవకాశం ఉంది. తేజ రకాలు సో స్టడీగా కొనసాగే అవకాశం ఉంది. నూట తొంభై ఐదు నుంచి రెండు వందల పది, రెండు వందల పదిహేను, రెండు ఇరవై ఒక్క వెయ్యి వందల వరకు అయితే ఈ మధ్యలో స్టడీగా కొనసాగే అవకాశం ఉంది. ఆరుమూరు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు వరకు అయితే స్టడీ అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క త్రీ ఫోర్ వన్ కర్నూలు డీలీలు, ఈ Bhadrachalam qualities four double eight four ఎన్ని రకాలు చూసుకుంటే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, డిలక్స్లు ఈ యొక్క త్రీ ఫోర్ వన్ డీడీలు వచ్చేసి ఇరవై ఒక్క వేలు లోపల వరకు అయితే స్టడీ మార్కెట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ మార్కెట్ హోలీ మూమెంట్ ఉంది కాబట్టి ఈ వారం డెడ్ స్లోగా మార్కెట్ కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. సో ఇరవై ఐదో తారీఖు హోలీ ఉంది కాబట్టి అప్పటి నుంచి తర్వాత మార్వాడీలు అందుకునే అవకాశం ఉంది. సో తర్వాత ఆర్డర్ల పరిస్థితి సిచ్యువేషన్, అలాగే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి యాభై వేలు మించి డబ్బులు తీసుకొని వెళ్ళే అవకాశం అయితే లేదు. సో ఇంట్లో కానీ సేట్లు ఇంట్లో కానీ లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఉన్నా ఉన్నా కానీ ఈ యొక్క అంటే వాళ్ళు పార్టీలో తిరుగుతున్నారా, సో రైతులు అందించినప్పటికి కూడా ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల సో కొంచెం ఇబ్బందిగా మారే పరిస్థితి ఉందండి. సో ఈ విధంగా సిచ్యువేషన్ ఆంధ్ర తెలంగాణలో నడుస్తుంది. అలాగే తేజ తాలు క్వాలిటీ వచ్చేసి పదకొండు వేల నుంచి పదమూడు వేలు, లాలు కట్లు పద్దెనిమిది పదిహేను వేలు వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. సో అన్ని రకాలు కూడా స్టడీగా కొనసాగడం జరుగుతుంది. సో ఏసీలో ఈ విధ ఈ విధంగా ఉంది. అలాగే పరిస్థితులు టోటల్గా అన్నీ కూడా ఈ విధంగా రావడం జరిగింది. మహారాష్ట్ర కూలీలు కూడా చాలా వరకు అయితే ఇంట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి ఈ విధంగా సిచ్యువేషన్ మార్కెట్ అనాలిసిస్ తోటల పరిస్థితి అయితే ఉంది. సో స్టాక్ రిపోర్ట్ అలాగే దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే స్టాక్ రిపోర్ట్ ఏ విధంగా ఉందంటే కూడా సో ఫర్దర్ వీడియోలో మనం తెలుసుకుందామండి. సో ఉంటానండి, బాయ్.